Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
YCP rebel MP పరిస్థితి ఇప్పుడు రెండింటికి చెడ్డ రేవళ్లా తయారైంది. గత ఎన్నికల్లో వైసీపీ తరపున నర్సాపురం ఎంపీగా గెలిచి తర్వాత సీఎం జగన్ పై తిరుగుబావుట ఎగరవేసిన రఘురామకృష్ణంరాజు విపక్ష నేతలకు దగ్గరయ్యారు. వచ్చే ఎన్నికల్లో కూటమి టికెట్ దక్కించుకుని పోటీ చేయాలని భావించారు. కానీ అనుకున్నది జరగలేదు. ఎన్నికల సమయం వచ్చేసరికి ఆయన పోటీలో లేకుండానే పోయారు. పొత్తులో భాగంగా నర్సాపురం సీటును దక్కించుకున్న బీజేపీ అక్కడ దాదాపుగా 30 ఏళ్లుగా పార్టీలో ఉన్న భూపతిరాజు శ్రీనివాసవర్మకు సీటు కేటాయించింది. దీంతో రఘురామ మరి పోటీలో ఉండరని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఈ సమయంలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెదామీరంలోని తన సొంత ఇంటికి చేరుకున్న నర్సాపురం mp raghurama Krishnam Raju ఇవాళ వచ్చే ఎన్నికల్లో నర్సాపురం నుంచి పోటీ చేస్తున్నట్లుగా చెప్పారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నుండి పోటీలో ఉంటారని ఆయన వెల్లడించారు. ప్రధానమంత్రి మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు తనకు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తరపున న్యాయం చేస్తారని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి తరపున నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా తాను పోటీ చేయాలనేది ప్రజల కోరిక అని రఘురామ చెప్పుకొచ్చారు. 3-4 రోజుల్లో ఏమైనా జరగచ్చని చెప్పి బాంబు పేల్చారు. ప్రస్తుతం రఘురామ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నర్సాపురం ఎంపీ అభ్యర్థిని మార్చేస్తారా అనే అనుమానాలు కలుగుతున్నాయి ప్రస్తుతం.
నేను నరసాపురం నుంచి ఎంపీగా రావాలి, మెజారిటీ ప్రజల అభిప్రాయం ఈ రోజుకి. సో డెఫినెట్గా వాళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేది నా విశ్వాసం. అది అతి విశ్వాసం కాదని నేను అనుకుంటున్నాను. అంటే చర్చ జరగటం డెఫినెట్గా దురదృష్టం. ఇది ఒకే ఒక్కడు ఎక్స్పెక్ట్ చేశాడు ఇటువంటి చర్చ జరుగుతుందని రాష్ట్రంలో. ఒక్కడెవరో తెలుసా మీకు పేరు? జగన్మోహన్ రెడ్డి. మనస్ఫూర్తిగా నేను నమ్మి చెప్పేది ఏంటంటే 3-4 రోజుల్లో తప్పకుండా కూటమి తిరిగి నన్ను బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, గతంలో నేను ఎందుకని చెప్పానో ఏ పార్టీయో నేను ఇప్పుడు చెప్పలేనని చెప్పింది ఈ ముందు చూపుతోటే చెప్పా. పలానా పార్టీ అంటే ముందు ఆ పార్టీకి వలేస్తాడని చెప్పి నేను ముందు చూపుతో ఏ పార్టీయో చెప్పకుండా నేనున్నా. బట్ ఎనీహౌ తప్పకుండా కూటమి తరపున ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి సీటు వచ్చింది కాబట్టి మేబీ భారతీయ జనతా పార్టీ తరపునే పోటీ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.